హాయ్ అండి, భానుశ్రీ బ్లాగ్స్కి స్వాగతం. నేను మీ భానుశ్రీని. ఈరోజు మీకు seanal వర్షాకాలం అదేవిధంగా శీతాకాలంలో స్పైసీగా ఈవినింగ్ టైంలో snack item అనేది స్పైసీగా తినాలనిపించే వాళ్ళకి ఈ యొక్క వీడియో అనమాట. mirchi bajji అండి. ఆ mirchi bajji మాకు వచ్చు, నువ్వేంటి స్పెషల్గా వీడియో చేసేది అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ కాదు అండి, ఇది మనం రోడ్ సైడ్ చేసేటటువంటి ఎవరైతే ఉన్నారో ఆ బజ్జీలు ఎంత టేస్ట్ ఉంటాయండి, బట్ అవి అన్హెల్దీ కాబట్టి సో ఇంట్లోనే healthy గా ఏ విధంగా ఆ టేస్ట్కి ఏ మాత్రం తీసిపోనటువంటి రోడ్ సైడ్ బజ్జీలకి ఏ మాత్రం తీసిపోనటువంటి బజ్జీలు ఇంట్లోనే హ్యాపీగా healthy గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీకు చూపించాలనుకుంటున్నాను. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ అనేది చేయించండి. ఇక్కడ mirchi bajji తీసుకున్నాను, దానికి ఉప్పు వాము అనేది పెట్టేశాను కట్ చేసి నిలువుగా. సో ఇక్కడ బ్యాటర్ కోసం నేను శనగపిండి, బియ్యపిండి. ఇది బియ్యపిండి ఎందుకు వాడతారంటే క్రిస్పీగా ఉంటుంది bajji అనేది, మెత్తగా లేకుండా క్రిస్పీగా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడ బియ్యపిండి, అదేవిధంగా వాము, ఉప్పు, కొంచెం సోడా అనేది తీసుకున్నాను. వంట సోడా are baking soda. ఇది తీసుకున్నట్లయితే కనుక మన మిర్చి కొంచెం బోల్గా రావడానికి ఉపయోగపడుతుంది వంట సోడా అనేది. మీకు ఇష్టం లేదు అనుకుంటే, ఇంట్లోనే కదా చేసేది ఎవరేమనుకోరు అనుకుంటే కనుక వంట సోడాని కూడా స్కిప్ చేసేయవచ్చు అనమాట. నేను ఇక్కడ మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, బియ్యపిండి, వాము, ఉప్పు, అదేవిధంగా శనగపిండి తీసేసుకొని మొత్తం మంచిగా బ్యాటర్ లాగా కలిపేసుకున్నాం. ఈ బ్యాటర్ అందరికీ ఏ విధంగా కలుపుకోవాలో తెలుసు కదండి. తెలియకపోతే కనుక మనం గంటెలో నుంచి మనం బ్యాటర్ని తీసుకొని గిన్నెలోకి వదిలేటప్పుడు 1 2 3 4 5 అనే లోపు మనకు బ్యాటర్ అంతా గంటెలో నుండి పూర్తిగా బౌల్లోకి వచ్చేయాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం బ్యాటర్ని రెడీ చేసుకోవాలన్నమాట. చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఈ శనగపిండికి టైం ఆగే కొంది, అంటే మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టామనుకోండి అది టైట్ అయిపోతుంది. అందుకని కొంచెం పలచగా కలుపుకోండి. ఆ తర్వాత మనం ఇదంతా ప్రాసెస్ మన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టే అంత ప్రాసెస్లోకి మొత్తానికి కూడా చక్కగా మనకి ఇది కొంచెం టైట్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ టైట్ ఉంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దీంట్లోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. మన ఏదైతే వంటకి చేసుకునేటటువంటి ఆయిల్ అది వేసుకున్నట్లయితే బ్యాటర్ అనేది తడారకుండా పై పైన అంతా ఎండిపోకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక చిన్న చిట్కా, మెయిన్ చిట్కా, తప్పకుండా ఫాలో అనేది అవ్వండి. నా బ్యాటర్ అనేది రెడీ అయింది. ఇక్కడ ఆయిల్ కూడా వేసేసాను, చూసారు కదా. ఈ విధంగా కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే విధంగా మన బ్యాటర్ని రెడీ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ డిఫరెన్స్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ మనకి లిక్విడ్ లిక్విడ్గా ఉంది బ్యాటర్ అనేది.
చూసారా? బట్ నేను ఒక ఆయిల్ అనేది పెట్టి డీప్ ఫ్రైకి పెట్టేలోపు మీకు టైట్ ఏ విధంగా అవుతుందో కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ కళాయి పెట్టాను. నూనెకి వేడి అయ్యేంత వరకు కూడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసాను అనమాట. నూనె కాగింది. నూనె మనకి ఇట్లా బబుల్స్ లాగా అప్పుడు మనకి బాగా కాగినట్లు లెక్క అనమాట. ఇక్కడ నూనె కాగిపోయింది చూసారా? ఇందాక ఎంత లిక్విడ్గా ఉంది, ఇక్కడ చక్కగా టైట్ అనేది అయిపోయింది. ఇక్కడ నేను ఆ బ్యాటర్లోకి మిర్చి అనేది నేను డిప్ చేసేసి డీప్ ఫ్రైలోకి వేసేస్తున్నాను అనమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది నేను సింగిల్ టేక్ కాదండి, డబల్ ఫ్రై అనేది చేస్తాను. సో అప్పుడే మనకి లావుగా బజ్జీ అనేది క్రిస్పీ అండ్ లావుగా బాగా ఉడికిపోయి లోపల మిర్చి కూడా మిర్చితో సహా మనం తినేటట్టు బజ్జీ తినేటట్లు ఉంటుందన్నమాట. చాలామంది మిర్చి మంట ఉంది అంటారు. ఇక్కడ గింజలు తీసేసాం. అదేవిధంగా ఇక్కడ నేను డబల్ ఫ్రై అనేది చేస్తున్నాను అనమాట, డీప్ ఫ్రై అనేది. తప్పకుండా ఇది రెండో చిట్కా. ఇది నేను నా సొంతగా చేసింది కాదండి. చక్కగా నాకు ఒక మిర్చి వేసేవాళ్ళు, బజ్జీ వేసేవాళ్ళు రోడ్ సైడ్ వాళ్ళు చెప్పినటువంటి చిన్న టిప్ అనమాట. నేను అడిగాను అనమాట, ఏంటండి ఇంత మీకు ఇంతలా వస్తుంది, మేము ఇంట్లో చేస్తే పల్చగానే పడుతుంది. చూసారా, మనం వన్ సైడ్ చేస్తేనే పల్చగా మిర్చి అంతా పైకి కనిపిస్తుంది, బ్యాటర్ అంతా ఏమీ మాకేముండదు, మిర్చి మంట పుడుతుంది అని చెప్పేసి అడిగాను అనమాట. బట్ వాళ్ళు చెప్పినటువంటి టిప్ అనమాట ఇది. సో మీరు చూడండి, నేను చేస్తున్నాను. బిజ్జి మనకి శనగపిండి అనేది వన్ సైడే పట్టింది, వన్ సైడ్ అంతా కూడా అట్లా ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి నేను సెకండ్ టైం కూడా డీప్ ఫ్రై అనేది చేస్తాను. అప్పుడు మనకి ఫుల్ మిర్చి అంతా కవర్ అవుతా బ్యాటర్ అనేది చక్కగా mirchi bajji అనేది వస్తుంది. చూసారు, ఇక్కడ అక్కడక్కడ పచ్చిమిర్చి అనేది కనిపిస్తుంది మనకి, ఇంత పలుచగా ఉంది. నేను రెండోసారి డీప్ ఫ్రై అనేది చేస్తున్నాను చూడండి. ఈసారి రెండోసారి చేసేటప్పుడు శనగపిండి అనేది మొత్తం కూడా మిర్చి చుట్టూతా చక్కగా పట్టేసి నీట్గా లావుగా చక్కగా వస్తుందన్నమాట బజ్జీ అనేది. చూసారా? ఇప్పుడు మీరు చూడండి, చక్కగా ఏగిపోయి బాగా లావుగా వస్తుందన్నమాట. కంటికి చూడటానికి వావ్ అనేటట్టు ఉంటుందన్నమాట. నోరు ఊరిపోతుందన్నమాట. చూసారా, ఇట్లా ఈ విధంగా చేశారంటే కనుక ఇంట్లోనే హ్యాపీగా healthy ఫుడ్ అనేది తినవచ్చు అనమాట. పిల్లలకి అది అంటే డీప్ ఫ్రై అప్పుడప్పుడు తినవచ్చు, ప్రాబ్లం లేదండి. ఇంట్లోనే అంటే శీతాకాలం వర్షాకాలం రెగ్యులర్గా ఉండదు కదా అండి. మీకు బాగా స్పైసీ ఎప్పుడు తినాలనిపిస్తుంది, నోరు ఊరినప్పుడు ఈ snack item అనేది తయారు చేసుకొని తినవచ్చు అన్నమాట. వెంటనే టిష్యూస్లోకి వేసుకోండి, లేదన్నట్లయితే జాలి గిన్నెలో వేసేసుకొని అలా ఉంచినట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉన్నట్లయితే కనుక మొత్తం కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేటటువంటి రిఫైన్డ్ ఆయిల్ కూడా ఎక్కువేమి నూనె అనేది పీల్చవండి. మంచి healthy ఆయిల్ అనేది వాడండి, ఓకేనండి. అప్పుడు ఇంట్లో కూడా ఎంత హెల్తీగా చేసుకుందాం మనం, ఏదైతే నెలవారీ సరుకులు కూడా హెల్తీగానే తీసుకుంటాం కాబట్టి ఆయిల్ కూడా ఈ మధ్యకాలంలో జిడ్డు అట్లా ఏమి ఉండదన్నమాట. చూసారా, బజ్జీ అనేది ఎంత లావుగా ఎంత అంటే బండగా వచ్చిందో. అంతేనండి, సింపుల్గా బజ్జీ అనేది రెడీ అయిపోయింది. నేను రిమైనింగ్ కూడా ఏదైతే ఉన్నాయో అవి కూడా నేను మరొకసారి డీప్ ఫ్రై అనేది చేస్తానన్నమాట. ఇక్కడే చూసారు కదా డిఫరెంట్, ఫస్ట్ ఎట్లా వచ్చింది, ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు ఎట్లా వచ్చింది, ఇక్కడ ఎలా వచ్చింది అనేది మీరే చూసారు. ఇక్కడ షేప్ గురించి కాదండి, టేస్ట్ గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. ఏంటి నీకు పొట్టిగా వచ్చినాయి, అది నా కళాయి చిన్నది, నా పట్టదు కాబట్టి నేను రెండుగా చీల్చి పెట్టాను అనమాట. If in case మీకు పెద్ద కళాయి ఉంటే mirchi bajji మొత్తం కూడా వేసేయచ్చు. సో ఇక్కడ నేనేం చేశానంటే కొంచెం చల్లగారిన తర్వాత బజ్జీకి కొంచెం లెమన్ అనేది అప్లై చేసి కొంచెం వేయించినటువంటి, ఇప్పుడు ఇందాకలా మనం బజ్జీ చేసుకున్న తర్వాత ఆయిల్ అని ఉంది కదండి, దాన్ని లాస్ట్లో నేను కరివేపాకు వేసేసాను. కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్నాను దాన్ని. అదేవిధంగా ఆనియన్ సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని, అదేవిధంగా క్యారెట్ మొత్తం కూడా పెట్టి నేను ఈ విధంగా డెకరేషన్ అనేది చేశాను. మనకి ఈ విధంగా ఇస్తేనే కదండి బజ్జీ అనేది సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా హైదరాబాద్లో బజ్జీ తినాలి అంటే ఇట్లానే మనకు పెట్టి సర్వ్ చేస్తారనమాట. సో నేను ఆ టేస్ట్ని బెంగళూరుకి వచ్చిన తర్వాత నేను ఆ టేస్ట్ అనేది మిస్ అయిపోయాను అనమాట. సో నేను ఇంట్లో ఈ విధంగా పెట్టి సర్వ్ చేశాను. సూపర్గా వచ్చిందండి టేస్ట్ అనేది. మనకు ఉల్లిపాయ ఇది చట్నీ వేసుకొని తింటే కనుక మీ ఇష్టం, గ్రీన్ చట్నీ వేసుకోవచ్చు, పల్లీ చట్నీ వేసుకోవచ్చు, ఏ చట్నీ చేసుకొని తిన్నా కానీ సూపర్గా ఫీల్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా టేస్ట్ అనేది చేంజే అవ్వదు, సూపర్గా వస్తుందన్నమాట. మీరు కూడా try చేస్తారని అనుకుంటున్నాను. ఇందులో మీకు ఒక హ్యాపీ న్యూస్ అనేది చెప్పాలనుకుంటున్నాను. నా ఛానల్ 3000 అవర్స్ కంప్లీట్ అనేది చేసుకుంది. ఇంకా మానిటైజేషన్కి అప్లై అనేది రాలేదు, అది ఏ క్షణమైనా రావచ్చు. సో ఈ హ్యాపీ థింగ్ని మీతో షేర్ చేసుకుంటే ఈ బజ్జీ తింటున్నానండి. చూసారా, ఫైనల్ లుక్ అనేది ఇది. సో నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఉండండి. Thanks for watching. Bye.